అతను ఎన్ఆర్ఐ. ప్రపంచంలోనే అగ్రగామి సంస్థల్లో ఉన్నత ఉద్యోగాలు చేసిన అనుభవం అయింది. నెలకు పది లక్షల రూపాయలకు పైగా జీతం, నిత్యం ఏసీ గదుల్లో జీవనం. అయినా ఇవన్నీ అతడికి సంతృప్తిని ఇవ్వలేకపోయాయి. ఫారెన్లో జాబ్ అంటే పరిగెత్తే యువత ఉన్న ఈ రోజుల్లో లక్షల రూపాయలు ఆర్జించి పెట్టే ఉద్యోగాన్ని తృణప్రాయంగా వదిలేసి తన చిన్ననాటి కోరిక నెరవేర్చుకునేందుకు ఏడాది క్రితం జన్మభూమికి తిరిగొచ్చి నెల్లూరు జిల్లాలో వ్యవసాయాన్ని మొదలుపెట్టారు సాంబశివరావు. ఇన్నాళ్లు కంప్యూటర్లతో నిత్యం కుస్తీ పట్టిన చేతులతో నేడు హలం పట్టి పొలం పనులు చేస్తూ కర్షకుడిగా స్థిరపడ్డారు. మెట్ట భూముల్లోనూ రసాయన రహిత వ్యవసాయాన్ని చేస్తూ విభిన్న పంటల్ని పండిస్తూ లాభాలు ఆర్జిస్తూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. మరి ఈ సాగుదారు విజయగాథను మనము తెలుసుకుందాం.
ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలం ఈదుముడికి చెందిన కాటరి సాంబశివరావుకు చిన్నతనం నుంచే వ్యవసాయం చేయటం అంటే ఇష్టం. కానీ తండ్రి సుబ్బారావు కోరిక మేరకు కెమికల్ ఇంజనీరింగ్ చదివి విదేశాల్లో కొన్నేళ్లు స్థిరపడ్డారు. సాంబశివరావు దక్షిణాఫ్రికా, నైజీరియా, లిబియా, జాంబియా తదితర దేశాల్లో పద్దెనిమిదేళ్ల పాటు ఉన్నత స్థాయి ఉద్యోగాలు చేశారు. రిటైర్మెంట్ తర్వాత వ్యవసాయం చేయాలని అనుకున్న మధ్యలోనే ఉద్యోగం వదిలి గతేడాది స్వదేశానికి తిరిగొచ్చారు. తన భార్య వాణి కోరిక మేరకు నెల్లూరు జిల్లా ఏఎస్పేట మండలం అనుసముద్రం గ్రామ సమీపంలో సేంద్రియ వ్యవసాయం చేయాలన్న ఆలోచనతో సుమారు పదిహేను ఎకరాల పొలాన్ని ఎనిమిదేళ్ల క్రితమే కొనుగోలు చేశారు. అక్కడే ఇనుప కంటైనర్ను ఇల్లుగా మార్చుకుని నివాసముంటూ వ్యవసాయం చేస్తున్నారు ఈ సాగుదారు. మెట్ట భూమిలో సాహసం చేసి కూరగాయలు, పండ్లు, పూల సాగు చేపట్టారు. అది కూడా ఎటువంటి రసాయనాలు వాడకుండా పూర్తి సేంద్రియ పద్ధతులతోనే అనుసరిస్తున్నారు. పంటల సాగుకు అవసరమైన నీటి కోసం బోర్లు వేయించడంతో పాటు సుమారు నాలుగు లక్షల లీటర్ల నీరు నిల్వ ఉండే చెరువును కూడా నిర్మించారు. పదిహేను ఎకరాల పొలంలో దీర్ఘకాలిక పంటలతో పాటు పండ్లు, కూరగాయలు, పూలు సాగు చేస్తున్నారు ఈ రైతు. దొండ, బీర, కాకర వంటి తీగజాతి పంటలతో పాటు పచ్చిమిర్చి, టొమాటో, బెండ వంటి కూరగాయలు, మామిడి, సపోటా, జామ, నిమ్మ, దానిమ్మ, అరటి వంటి పండ్ల తోటలు, బంతి, రోజా పూల తోటల్ని పెంచుతున్నారు. తీగజాతి పంటల కోసం ఉద్యాన శాఖ అందించిన రాయితీతో పాటు తాను కొంత వేసుకుని శాశ్వత పందిళ్లను నిర్మించుకున్నారు. నీటి సరఫరాల కోసం డ్రిప్ పరికరాల్ని ఏర్పాటు చేసుకున్నారు. ఇక సరిహద్దు పంటలుగా మహాగని కలప మొక్కల్ని పెంచుతున్నారు ఈ రైతు. ఏడాది పాటు జాగ్రత్తగా మొక్కలను కాపాడుకుంటే పన్నెండేళ్ల తర్వాత రైతు లాభదాయకమైన ఆదాయాన్ని ఆర్జించవచ్చని చెప్తున్నారు. ప్రస్తుతం పొలం చుట్టూ నాలుగు వందల చెట్లను నాటారు. రానున్న రోజుల్లో మరో ఆరు వందల చెట్లు వేసే ఆలోచన చేస్తున్నారు.
బేసికల్గా నేను కెమికల్ ఇంజనీర్ని. జాంబియాలో నేను ఫోర్ ఇయర్స్ లఫార్జ్ హోల్సిమ్లో పనిచేశాను. తర్వాత రెండు సంవత్సరాలు డంగోటే సిమెంట్స్లో పనిచేశాను. అక్కడ ప్లాంట్ మేనేజర్గా, ప్లాంట్ డైరెక్టర్గా పనిచేశాను. సుమారుగా నాకు పన్నెండు వేల నుండి పదిహేను వేల డాలర్ల దాకా జీతం వచ్చేది ప్రతి నెల. ఇక్కడ మన ఇండియన్ మనీలో టెన్ టెన్ పది లక్షలు, దాని డాలర్ ఉన్న వాల్యూని బట్టి పది లక్షల పైన వస్తుండేది. అవన్నీ వదులుకొని టూ థౌజండ్ ట్వంటీ వన్లో మేము ఈ సేంద్రియ వ్యవసాయ పద్ధతిని ఎంచుకొని ఇక్కడ మేము ఎనిమిది సంవత్సరాల క్రితం కొన్న పొలంలో మొదలుపెట్టాము. ఎనిమిది సంవత్సరాల క్రితమే ఒక ఐడియా ఉండేది. అంటే సేంద్రియ పొలం అంటే మనకున్న రసాయనిక ఎరువుల అవశేషాలన్నీ పోయేదాకా దాన్ని ఖాళీగా ఉంచాలనేది. అందుకని ఎనిమిది సంవత్సరాల నుండి ఈ పొలంలో ఏమీ వేయకుండా ఆర్గానిక్గా మార్చుకోవడానికి భూ భూమినంతా ఉంచి మేము లాస్ట్ ఇయర్ నవంబర్ నుండి ఇక్కడ సాగు చేయటం మొదలుపెట్టాం. ఈ పదిహేను ఎకరాల చుట్టూ మేము దీర్ఘకాలికంగా కలపనిచ్చే మహాగని పన్నెండు సంవత్సరాల్లో ఇది మనం కట్ చేసుకొని కలపని తీసుకోవచ్చు. ఇది దీని ప్రత్యేకత ఏంటంటే ఎన్ని ఎంతసేపు కానీ, ఎన్ని రోజులు కానీ, ఎన్ని నెలలు కానీ నీళ్ళల్లో ఉన్నా కానీ ఆ కలప పాడు కాదు. ఈ పెద్ద పెద్ద షిప్స్తో ఇవన్నీ షిప్స్ ఇవన్నీ కూడా రెడీ చేసేది ఈ కలపతోటి. పన్నెండు సంవత్సరాల్లో మనకి అంత ఆదాయం వచ్చే ఏకైక చెట్టు ఇది. ఇది ఒక బౌండరీ చుట్టూ ఇది వేసుకున్నాము. తర్వాత దీర్ఘకాలిక పంటలు అంటే చెట్లు, మన మామిడి చెట్లు, సపోటా చెట్లు, జామ చెట్లు, నిమ్మ చెట్లు, దానిమ్మ చెట్లు, అరటి చెట్లు, సీతాఫలం చెట్లు ఇవన్నీ కూడా ఉన్నాయి. దాంతోపాటు మనకి కూరగాయ రకాలు టమాటో, బెండ, చిక్కుడు, ప్లస్ మనకి పచ్చిమిరప, వంగ, తీగ జాతులు, బీర, సొర, దొండ, కాకర ఇవి ఉన్నాయి. ఈ తీగ జాతుల కోసం అని చెప్పేసి ఒక ఎకరంలో మేము పందిరి వేసుకున్నాము. ఆ పందిరికి దగ్గర దగ్గర ఒక ఐదున్నర లక్షలు ఖర్చు అయింది. ఒక లక్ష మాకు హార్టికల్చర్ డిపార్ట్మెంట్ నుండి సబ్సిడీ వచ్చింది. దాంట్లో మనకి ఒకసారి దొండ నాటితే మూడు నాలుగు సంవత్సరాలు మనం దాని నుండి పంట తీసుకోవచ్చు. దాదాపుగా అది కంటిన్యూగా వచ్చే పంటల్లో అదొక రకం. ఈ ఈ ఇవన్నీ వేసిన తర్వాత మార్కెటింగ్ ఎట్లా చేసుకోవాలని చెప్పేసి మేము మార్కెట్లోకి వెళ్తే అందరూ మీది ఆర్గానికా ఇన్ఆర్గానికా అని ఎవరు పట్టించుకోరు. మీకు దొండకాయని దొండకాయ అంటారు, బెండకాయని బెండకాయ అంటారు. ఇక్కడ మేము మీకు ఐదు పది రూపాయల కన్నా ఎక్కువ వేయలేము అని అంటూనే మన ముందే వాటిని నలభై రూపాయలకి యాభై రూపాయలకి అమ్ముకునేవాళ్ళు. ఇప్పుడు మనం పండించిన పంట మనమే ఎందుకు అమ్ముకోకూడదు అన్న ఆలోచనతోటి మా దగ్గరే ఒక ఫామ్ అవుట్లెట్ పెట్టుకున్నాం మేము. గేట్ దగ్గరే మా మా ప్రోడక్ట్స్ అన్నీ మేము అమ్ముకుంటాము. కొన్ని ఎక్కువ అయినప్పుడు ఆత్మకూరు కానీ లేకపోతే ఏఎస్పేటలోనే మేము వ్యాపారులకు ఇస్తుంటాం.
పంటలకు ఎలాంటి చీడపీడలు ఆశించకుండా జీవామృతం, ఘన జీవామృతం, గోకృపామృతం, వేప నూనె, కుంకుడు రసం వంటి సేంద్రియ ఎరువులను వినియోగిస్తున్నారు. ఈ ఎరువులను సొంతంగా తయారు చేసుకుంటున్నారు. ఈ సేంద్రియ ఎరువులను క్రమం తప్పకుండా వినియోగించడం వల్ల చీడపీడల సమస్యలు పెద్దగా పంటను ఆశించవంటున్నారు. అన్ని రకాల పోషకాలు మొక్కకు అందుతాయంటున్నారు.
మాకు కావాల్సిన ఫర్టిలైజర్స్ కానీ, మాకు కావాల్సిన పెస్టిసైడ్స్ కానీ ఇవన్నీ మేము ఆర్గానిక్ పద్ధతుల్లో మేము తయారు చేసుకుంటాం. జీవామృతం, ఘనజీవామృతం, గోకృపామృతం, పంచగవ్య. దానివల్ల మాకు ఖర్చు చాలా తక్కువ అవుతుంది. ఏ రైతు అయినా కానీ తను ఇవన్నీ తన పొలంలోనే తయారు చేసుకోగలిగితే, ఒకటి రెండు ఆవులను కొనుక్కొని వాటి సహాయంతో ఇవన్నీ చేసుకోగలిగితే వాళ్ళకి ఖర్చులు తక్కువ అవుతాయి, లాభాలు పెరుగుతాయి. దొండ మేము తెనాలి దగ్గర నుండి తీసుకొని వచ్చాము. ఆ విత్తనం మంచిదని చెప్పేసి తెనాలి దగ్గర నుండి మొక్కలు తీసుకొని వచ్చి మేము నాటాము. పద్నాలుగు వందల మొక్కలు దొండ మొక్కలు నాటాము. మిగతావన్నీ జామ వచ్చేసి అలహాబాద్ సఫేదా వేసాము. అలహాబాద్ సఫేదా ఇవన్నీ కడియం నుండి తీసుకొని వచ్చాము. మామిడి మొక్కలు కానీ జామ మొక్కలు కానీ అన్నీ కడియం నుండి తీసుకొని వచ్చాము. కొన్ని నారు, టమాటా నారు, పచ్చిమిర్చి నారు ఇవన్నీ మదనపల్లి నుండి తీసుకొని వస్తాము మేము. అక్కడ మనకి చీడపీడలు లేని నారు దొరుకుతుంది. ప్లస్ మనం ఏదైతే అడిగామో అదే వెరైటీ మనకు వస్తుందన్న నమ్మకం కూడా ఉంటుంది మనకి. బంతి కూడా మేము బెంగళూరు నుండి ప్లస్ మదనపల్లి నుండి తీసుకొని వచ్చి ఇక్కడ నాటుతాం. మేము మందులు ఇవన్నీ తయారు చేసుకుంటున్నా కానీ మాకు కూడా ఒక అరవై నుండి డెబ్బై వేలు దాకా ఎకరానికి ఖర్చు వస్తానే ఉంది. అయితే ఏంటంటే మా పంటలు మేమే అమ్ముకోగలుగుతున్నాం కాబట్టి మీడియేటర్లు లేకుండా ఉండటం వల్ల మాకు లక్షన్నర నుండి రెండు లక్షల ఆదాయం కూడా వస్తుంది. ప్లస్ ఆత్మసంతృప్తి కూడా మాకు ఉంది.
విత్తనాలు, సేంద్రియ ఎరువులు, కూలీల ఖర్చులు మొత్తం కలిపి ఎకరాకు సుమారు ఎనభై వేల నుంచి లక్ష రూపాయల వరకు ఖర్చు అవుతున్నట్లు సాంబశివరావు చెప్పుకొచ్చారు. పంట దిగుబడిని బట్టి ఎకరాకు సుమారు రెండు లక్షల రూపాయల వరకు రాబడి వస్తున్నట్లు తెలిపారు. సేంద్రియ విధానంలో తాను పండించిన పంటను దళారులపై ఆధారపడకుండా పొలం వద్దే షెడ్డును నిర్మించి వినియోగదారులకు అమ్ముతున్నారు. సేంద్రియ విధానంలో పండించిన తాజా కూరగాయలు కావడంతో వినియోగదారులు పొలం వద్దకే వచ్చి కొనుగోలు చేస్తున్నారంటున్నారు రైతు. రైతుగా ఇంతకు మించిన సంతృప్తి ఎందులో ఉంటుందని అంటున్నారు.
ఇది గోకృపామృతం అంటారు దీన్ని. దీన్ని మనమే తయారు చేసుకోవచ్చు. దీన్ని మదర్ కల్చర్ తీసుకొని వచ్చేసి రెండు వందల లీటర్లలో మదర్ కల్చరు, రెండు లీటర్లు ఆవు పాలు, ఆవు పాల మజ్జిగ, రెండు లీటర్ రెండు కేజీల బెల్లం అన్నీ కలుపుకొని దీన్ని తయారు చేసుకోవచ్చు మనం. ఒక వారం రోజుల్లో తయారైపోతుంది. తర్వాత మనం చెట్లకి స్ప్రే చేసుకోవచ్చు, కింద భూమిలో కూడా అప్లై చేసుకోవచ్చు. దీనివల్ల మనకి చీడపీడలు ఇవన్నీ తక్కువ వస్తాయి, అన్ని రకాల పోషకాలు కూడా మొక్కకు అందుతాయి. ఇది మహాగని చెట్టు. మా పొలం చుట్టూ ఈ మహాగని మొక్కలు వేసాము. ఇది ఇప్పుడు ఆరు నెలల వయసుది.
దీనివల్ల లాభం ఏంటంటే పన్నెండు సంవత్సరాల్లోనే దీని నుండి మనం కలప తీసుకోవచ్చు. ప్లస్ ఇది ఎన్ని రోజులు వర్షం నీళ్ళలో నానినా కానీ దీనికి ఏమీ కాదు. వీటితోటే ఇప్పుడు మనకి పెద్ద పెద్ద షిప్స్ ఇవన్నీ తయారు చేసేది. పన్నెండు సంవత్సరాల్లో మనకి ఎక్కువగా లాభం వచ్చే అతి తక్కువ వెరైటీస్ ఉన్న చెట్లలో ఇదొకటి. దీనివల్ల మనకి అన్నిటికీ తట్టుకుంటుంది, ఎక్కువ సార్లు నీళ్లు పెట్టిన అవసరం లేదు. మనం ఒక సంవత్సరం కాలం దీన్ని జాగ్రత్తగా కాపాడుకుంటే పన్నెండు సంవత్సరాల దాకా తనంతట తనే వృద్ధి చెందుతూ ఉంటుంది. ఇది ఎటువంటి నేలలైనా వేసుకోవచ్చు మనం. మేము ఇప్పుడు ఈ పదిహేను ఎకరాల తోటలో మొత్తం నాలుగు వందల చెట్లు వేసాము. ఇంకొక ఆరు వందల చెట్లు వేయడానికి ఈ సంవత్సరం ప్లాన్ చేస్తున్నాం. ఈ మునగ చెట్లు నాటు వెరైటీ, ఆర్గానిక్లో మనకి నాటు వెరైటీ దేశవాళీ అయితేనే మనకి ఎక్కువగా లాభం వస్తుంది. తొందరగా మనకి ఆర్గానిక్కి రెస్పాండ్ కూడా అవుతుంది ప్లాంట్. ఒక నూట యాభై చెట్లు ఇప్పుడు ప్రస్తుతం మన పొలంలో వేసాం.
పంటల సాగుతో పాటు నాటుకోళ్లు, పొట్టేళ్లను కూడా పెంచుతున్నారు రైతు. అంతేకాదు, ప్లాస్టిక్ వ్యర్థాలతో బయోడీజిల్ తయారు చేయటానికి ఓ షెడ్డును కూడా నిర్మించారు. అందుకు అవసరమైన మిషనరీని సైతం సిద్ధం చేస్తున్నారు.
సోలార్ ప్యానెల్ ఇది ఫైవ్ కేవీఏ పవర్ని మనకి సప్లై చేస్తుంది. దీంతో మనకి ఈజీగా ఫైవ్ హెచ్పి మోటారు మనం రన్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి కరెంటు ఉన్నా లేకపోయినా మనకి మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ నుండి ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ దాకా నిరంతరంగా మనం దీన్ని ఉపయోగించుకుంటూ కొంచెం ఎయిటీన్ డిగ్రీస్ నుండే దీని నుండి మనకి పవర్ జనరేట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. మనకి పీక్లో మధ్యాహ్నం పూట ఎక్కువగా జనరేట్ అవుతుంది. ఆ టైంలో మనకి ఎక్కువ వాటర్ కూడా భూమిలో నుండి బయటికి రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇక్కడ ఉన్న ఈ ప్యానల్ మేము ఈ చెరువుకి ఒక ఇరవై లక్షల లీటర్ల చెరువు నుండి బయటికి డ్రిప్కి అందించడానికి అని చెప్పేసి మేము ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాము.